గురుగారు, మీరు పరిశీలించిన ఇళ్లల్లో ఉన్న క్లయింట్స్ని కొంతమంది నేను కలిశాను. మీ వీడియోస్ కింద వచ్చే కామెంట్స్ని కూడా నేను పరిశీలించి చూశాను.
ఓకే.
ఎందుకని మీకు 100కు 100% రిజల్ట్ ఉంది? మీకు ఇప్పుడు మీ కాంటెంపరీగా ఉన్న వాస్తు పండితులకి ఏంటి డిఫరెన్స్? మీరు చేసే మ్యాజిక్ ఏంటి?
మ్యాజిక్ ఏం లేదండి. వాస్తవికత చెప్పడమే నేను చేసే మ్యాజిక్. అంటే రియాలిటీకి చాలా దగ్గర. నా వీడియోస్ అన్నీ కూడా రియాలిటీకి చాలా దగ్గర. నేను యూట్యూబ్‌లో చేసిన వీడియో చూసి చాలామంది కాల్ చేస్తూ ఉంటారు. మీరు చెప్పింది వాస్తవం అండి గురువుగారు. చాలా బాగా చెప్తున్నారు. ఇది మా జీవితంలో జరిగింది. ఇది మా జీవితంలో జరిగింది. ఎందుకంటే నా పరిశీలన అలాంటిది. నా అనుభవం అలాంటిది. ఇప్పుడు ఈ మధ్య ఒక వ్యక్తి నాకు ఫోను చేసి, గురుగారు మీకు అసిస్టెంట్‌గా ఉండి అంటే వాస్తు నేర్చుకుంటానంటే నేనన్నాను, నువ్వు తిరుగుబోతువా అని అడిగాను నేను. ఏయ్! అలా అడుగుతున్నావేంది అన్నాడు. అంటే వాస్తు నేర్చుకోవాలంటే తిరుగుబోతు కావాలి.
ఓకే.
తిరుగుబోతు అంటే తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు నాలుగు గోడల మధ్య కూర్చొని వాస్తు చెప్తానంటే కుదరదు కదా! సో, ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క కేస్ స్టడీ.
ఓకే.
ఒక్కొక్క ఇల్లు ఒక కేస్ స్టడీ. అట్లా మనం దాన్ని అనుభవించి ఆ కేస్ స్టడీ గురించి ఆలోచించి, నేను ఎవరన్నా ఇంటికెళ్ళాననుకోండి, ఆ ఇల్లు చూస్తే 3 to 1 week వరకు ఆ ఇల్లు గురించి ఆలోచిస్తూ ఉంటా.
ఓకే.
ఆలోచించేసి మళ్ళీ ఏమైనా చెప్పాలి అంటే తిరిగి ఫోను చేసి చెప్పేస్తాను నేను. సో, ఇక్కడ ఈ ప్రాబ్లమ్ ఉందండి చూసుకోండి. మన మాటల్లో మర్చిపోయాము ఆ పాయింట్, ఇది చూసుకోండి. ఇక్కడ ఈ మార్పు చేసుకోండి. ఇది నాకు అనిపిస్తుంది అని చెప్తాను. అప్పుడు వాళ్ళు దాన్ని క్యాచ్ చేస్తూ ఉంటారు. రీజన్ ఏంటి అంటే మనం చెప్పింది పాయింట్స్ అన్నీ టాలీ అయినప్పుడు వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు. దానికి కారణం అనుభవం అండి, పరిశీలన.
ఓకే.
అంటే పుస్తకం చదువుతూ చదువుకుంటూ పోయి ఎగ్జామ్ రాయడం కాదు ఇది. ఒక పరిశీలన. Different different case study. So, ఎక్కడ ఏది మైనస్ అయితే ఎలా ఉందన్నది మనం గమనిస్తూ ఉండాలి. దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. సో, దాని గురించి ఆలోచించలేను, నేను విశ్లేషణ చేయలేనప్పుడు ఈ ఫీల్డ్‌లోకి వచ్చి వేస్ట్. వాళ్ళకి సక్సెస్ ఉండదు. ఫీల్డ్‌లో దిగిన వ్యక్తి కూడా సక్సెస్ ఉండదు స్వామి.
గురుగారు, చాలామంది వాస్తు సిద్ధాంతులు ఏదైతే వాస్తు లోపాన్ని తీసివేస్తారో ఆ వాస్తు లోపం సిద్ధాంతులను వెంటాడుతుంది అంటున్నారు. ఇది నిజమేనా?
పచ్చి నిజమండి. ఎందుకు అనంటే ఒక వ్యక్తి నెగెటివ్, ఇప్పుడు ఒక వ్యక్తి దొంగ ఉన్నాడు అనుకుందాం. అరే బాబు నువ్వు దొంగ అని చెప్పేసి పోలీసోళ్ళకి పట్టించామనుకోండి. ఆ దొంగ ఏం చేస్తాడు? మనల్ని వెంటాడతాడు. అరే బాబు నువ్వు నన్ను పట్టిస్తావా అని.
ఓకే.
అతనిలో కోపం ఉంటుంది. అంటే ఒక ఇంట్లోకెళ్ళి మనం ఒక నెగెటివ్ ఎనర్జీ తీస్తున్నప్పుడు అది ఫాలో అవుతుందండి. నా అనుభవంలో చాలా కేస్ స్టడీ చూశాను నేను.
ఓకే.
నేను సిక్కయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఇంట్లో ఎలాంటి నెగెటివ్ ఎనర్జీ ఉందో నాకు కూడా తెలియదు కదా స్వామి. వెళ్ళి చూసి ఆపరేషన్ చేయడమే నా పని. సో, చూసి చెప్పొచ్చినా కూడా సిక్కయిన సందర్భాలున్నాయి. సో, ఆ ఇంటి గురించి చర్చించినా కూడా సిక్కయిన సందర్భాలున్నాయి. కొన్ని సందర్భాల్లో హెవీ నెగటివిటీ ఉంటే వాళ్ళకు నాకు మధ్య గొడవలైన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే ఆ నెగటివిటీ మళ్ళీ నన్ను దగ్గరికి రానివ్వదనమాట. అంత నెగటివిటీ ఉంటుంది. అందుకే కొంతమంది వాస్తు చూడాలంటే కూడా భయపడుతూ ఉంటారు. ఏ ఇంట్లో ఏ నెగటివిటీ ఉందో తెలియదు కదా! ఇప్పుడు ప్రాబ్లమ్ ఉంటేనే పిలుస్తారు. పిలిచింది ఏ రేంజ్‌లో ఉందో, ఎన్ని మరణాలు జరిగాయో, అక్కడ ఎంత నెగటివిటీ పేరుకుపోయి ఉందో తెలియదు. అడుగు పెడతాము. అదంతా ఎక్కడికెళ్తుందండి?
సో ఫ్రెష్‌గున్న మనకే వస్తుంది. మన ఆరా పవర్ ఫ్రెష్ ఉంటుంది కాబట్టి అది మనల్ని అటాక్ అవుతుంది. మనం లాక్కొనొస్తాం. అట్లా సిక్కైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే నేను అరెస్ట్ కావడం అంటే నా వ్యాపారం ఆగిపోవడం, నా బిజినెస్ ఆగిపోవడం, నేను బెడ్‌కి సిక్కై పడుకున్న సందర్భాలు నా జీవితంలో కోకొల్లలు. ఇవన్నీ చెప్తే ఎవరు నమ్మరు. ఇలా కూడా ఉంటుందా అంటారు. పచ్చి నిజమండి. కొందరు ఇళ్లలోకి పిలిస్తే వెళ్తా అంటే కూడా వెళ్ళలేని పరిస్థితి. నా కమిట్మెంట్ కూడా ఫెయిల్ అవుతుంది కూడా.
ఓకే.
అది నన్ను రానివ్వదంటే నవ్వుకుంటూ ఉంటారు. అరే రానివ్వకుండా కూడా ఉంటుందా అండి? కొన్ని ఇన్వైట్ చేయవు, కొన్ని ఇన్వైట్ చేసి సిక్ చేస్తాయి. సో ఇది తప్పకుండా పరిపూర్ణమైన వాస్తు సిద్ధాంతికి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అనుభవిస్తే ఖచ్చితంగా ఈ విషయాలు తెలుస్తాయి.
గురుగారు, ఒక వాస్తు సిద్ధాంతి తప్పనిసరిగా మెడిటేషన్ చేయాల్సిన అవసరం ఉందంటారా?
మెడిటేషన్ నేనైతే మెడిటేషన్ చేస్తాను స్వామి. బ్రహ్మముహూర్తంలో లేసి మెడిటేషన్ చేస్తాను. సో దానివల్ల బెనిఫిట్స్ ఏంది అంటే మనకు ఉన్న నెగిటివ్ ఆరా కట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు అడిగారు కదా చూడండి, ఒకరి ఇంట్లోకి వెళ్తే నెగిటివ్ ఫాలో అప్ అవుతుందంటే దాన్ని కట్ చేసుకునే శక్తి మెడిటేషన్కి ఉంటుంది.
ఓకే.
మన ఆరా పవర్ డెవలప్ అవుతుంది. సో దాంతో నేను మెడిటేషన్ ఎవరైనా ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మెడిటేషన్లో కూర్చుంటాను కదా, నాకు పాయింట్స్ అన్ని గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో ప్లస్లు ఏంటి, ఆ ఇంట్లో మైనస్లు ఏంటి, ఏదైనా చెప్పలేదనుకోండి, ఏంటి నువ్వు ఆ పాయింట్ చెప్పలేదు ఎందుకని నన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. అప్పుడు తిరిగి ఫోన్ చేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి.
ఓకే.
అంటే ఆ మెడిటేషన్లో దాంట్లో ఉన్న ప్లస్, దాంట్లో ఉన్న మైనస్. కొన్ని సందర్భాల్లో నాకు సబ్జెక్ట్ అర్థం కాలేదనుకోండి, 2 డేస్లో నేను ఫోన్ చేస్తానని చెప్తాను. సో ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు ఆ రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో దాన్ని ఫోన్ చేసి చెప్తాను.
ఓకే.
ఇది చెప్తే ఎవరు నమ్మరండి. సో ధ్యానానికి అంత పవర్ ఉంది. సో మనల్ని హీలింగ్ చేసుకునే కెపాసిటీ ఉంది. మంచి సెల్ఫ్ హీలింగ్ తోటి ఈ సక్సెస్ బాగా పొందుతాడు. సో వాస్తు సిద్ధాంతి ప్లస్ ఎవరికైనా ఒక మంచి చేయాలని ఆలోచన ఉన్న వ్యక్తి ఈ ధ్యానాన్ని ఫాలో అయ్యాడు అనుకోండి, చాలా పాజిటివిటీ ఉంటుంది, చాలా సక్సెస్ రేట్ ఉంటుంది స్వామి.